అజర్బైజాన్ ఆర్మేనియా వివాదంలోకి భారత్ ఎంట్రీ. ఆర్మేనియాకు పవర్ఫుల్ వెపన్స్ విక్రయిస్తున్న భారత్. త్రీ బ్రదర్స్కు చెక్ పెట్టడమే మోడీ సర్కార్ లక్ష్యమా? Armenia Azerbaijan conflict Ukraine, Russia కంటే ఎన్నో ఏళ్ల ముందు నుంచే ఈ రెండు దేశాల మధ్య యుద్ధం జరుగుతూనే ఉంది. వేల మంది సైనికులు, అమాయక జనం ప్రాణాలు కోల్పోతూనే ఉన్నారు. రష్యా, యూకే, అమెరికా తదితర దేశాలు ఒక్కో సందర్భంలో ఒక్కొక్కరు కాల్పుల విరమణకు ఇరు దేశాలను ఒప్పించినా ఏదో ఒక సందర్భంలో ఉద్రిక్తతలు చెలరేగి రక్తపాతం జరుగుతూనే ఉంది. తాజాగా మరోసారి ఆ రెండు దేశాల మధ్య అలాంటి ఉద్రిక్తకర పరిస్థితులే కనిపిస్తున్నాయి. టర్కీ, రష్యా మద్దతుతో దక్షిణ ఆర్మేనియా గుండా అదనపు కారిడార్ హక్కును అజర్బైజాన్ క్లెయిమ్ చేసింది. దీనికి ఆర్మేనియా ససేమిరా అంటుంది. ఫలితంగా ఆ రెండు దేశాల మధ్య మరోసారి యుద్ధ మేఘాలు కమ్ముకుంటున్నాయి. అయితే యుద్ధం పాతది అయినా ఈసారి పరిస్థితులలో మాత్రం పెనుమార్పులు ఖాయం. ఎందుకంటే ఆ వార్ జోన్లోకి ఇండియన్ ఆర్మ్స్ ఎంట్రీ ఇవ్వబోతున్నాయి. భారత్ నుంచి ఆర్మేనియా కొంటున్న డెడ్లీ వెపన్ ఇదే. Trojan one fifty five MM తుపాకీల కోసం భారత్కు ఆర్డర్ ఇచ్చింది. Trojan one fifty five MM తుపాకీలను భారత్, ఫ్రాన్స్ సంయుక్తంగా అభివృద్ధి చేశాయి. ఈ గన్స్ ఎలాంటి పరిస్థితుల్లో అయినా గర్జిస్తాయి. చిత్తడి, లోతట్టు ప్రాంతాల నుంచి ఎత్తైన శీతల ఎడారుల వరకు విభిన్న భూభాగాల్లోనూ పనిచేస్తాయి. Fifty two calibre towed gun systems కనుక ఆర్మేనియాకు అందితే అజర్బైజాన్కు అంతకు మించిన సవాల్ మరొకటి ఉండదు. నిజానికి ఆర్మేనియాకు ఆయుధాలు విక్రయించడం ఇదే తొలిసారి కాదు. గతంలోనూ ఆ దేశానికి భారత్ ఆయుధాలు విక్రయించింది. మూడేళ్ల క్రితం ఏకంగా రెండు వందల యాభై మిలియన్ డాలర్ల విలువైన ఆయుధాలు విక్రయించింది. వాటిలో స్వదేశీ పినాకా మల్టీ రాకెట్ లాంచర్లతో పాటు క్షిపణులు, రాకెట్లు, రాడార్లు సహా విస్తృత శ్రేణి అధునాతన రక్షణ సాంకేతికతలను ఆ దేశానికి అందించింది. ఇటీవలే ఆకాష్ యాంటీ ఎయిర్ సిస్టమ్ కోసం ఆర్మేనియా భారత్ డైనమిక్స్ లిమిటెడ్తో ఒప్పందం చేసుకుంది. నిజానికి ఈ రెండు దేశాల మధ్య ఉద్రిక్తల్లో భారత్ నేరుగా జోక్యం చేసుకోదు. యుద్ధం వద్దనే చెబుతుంది. ఆర్మేనియా అజర్బైజాన్తో అదే చెప్పింది. కానీ రెండు దేశాలు మాట వినకపోయేసరికి ఆర్మేనియాకు ఆయుధ సాయం చేసేందుకు అంగీకరించింది. ఇందులో భాగంగానే Trojan one fifty five MM హోవిట్జర్లను విక్రయిస్తోంది. కానీ భారత్ ఆర్మేనియాకు ఎందుకు మద్దతుగా నిలుస్తోంది? ఈ ప్రశ్నకు సమాధానం తెలియాలంటే ముందు ఆర్మేనియా, అజర్బైజాన్ వివాదమేంటో తెలుసుకోవాలి. నాగోర్నో కరాబాఖ్ అజర్బైజాన్, ఆర్మేనియా మధ్య సుదీర్ఘ ఉద్రిక్తతలకు కారణం ఈ ప్రాంతమే. ఈ ప్రాంతంపై ఆధిపత్యం కోసమే రెండు దేశాలు పరస్పర దాడులకు దిగుతున్నాయి. వివాదాస్పద ప్రాంతం భౌగోళికంగా అజర్బైజాన్లో ఉంది. అయినా అజర్బైజాన్ విధానాలను వ్యతిరేకించే ఆర్మేనియా బలగాలే పంతొమ్మిది వందల తొంభై నాలుగు నుంచి దానిపై ఆధిపత్యం చెలాయిస్తున్నాయి.
ఒకప్పుడు సోవియట్ యూనియన్లో అంతర్భాగమైన ఆర్మేనియా, అజర్బైజాన్ మతపరమైన విభేదాలతో రెండు దేశాలుగా విడిపోయాయి. ఆధిపత్యం కోసం దశాబ్దాలుగా పోరాడుతున్నాయి. దట్టమైన అడవులు, పర్వతాలతో నిండి ఉన్న ఈ ప్రాంతం గురించి పంతొమ్మిది వందల ఎనభై ఐదు నుంచి వివాదాలు ఉన్నాయి. సోవియట్ పతనానికి ముందు నాగోర్నో కరాబాఖ్ ప్రాంతం అజర్బైజాన్ నియంత్రణలో ఉండేది. అయితే పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో ఈ ప్రాంతానికి స్వేచ్ఛ లభించింది. ఈ ప్రాంతంపై ఆధిపత్యం కోసం జరిగిన పంతొమ్మిది వందల తొంభై రెండు యుద్ధంలో ఆర్మేనియా, అజర్బైజాన్ భీకరంగా పోరాడాయి. ఈ యుద్ధంలో దాదాపు ముప్పై వేల మంది చనిపోయారు. పంతొమ్మిది వందల తొంభై నాలుగులో యుద్ధం అంతిమ దశకు వచ్చేనాటికి వివాదాస్పద ప్రాంతంతో పాటు దాని సమీపంలోని మడగిజ్ను ఆర్మేనియా తన ఆధీనంలోకి తెచ్చుకుంది. అప్పుడే శాంతి చర్చల్లో భాగంగా ఇరు దేశాల మధ్య కాల్పుల విరమణ ఒప్పందం జరిగింది. కానీ ఉద్రిక్తతలు సమసిపోలేదు. ప్రాంతం అజర్బైజాన్లో ఉన్న పట్టు ఆర్మేనియన్లదే కావడం సమస్యగా మారింది. ఆ రెండు దేశాల మధ్య వివాదాలను పక్కన పెడితే ఆర్మేనియాకి భారత్ ఎందుకు మద్దతిస్తోంది? ఆర్మేనియాకు ఇండియా ఆయుధ సాయం చేయడానికి ప్రధాన కారణం పాకిస్తానే. ఎందుకంటే ఆ రెండు దేశాల యుద్ధంలో పాకిస్తాన్ ఎప్పుడో తలదూర్చింది. అజర్బైజాన్కు మద్దతుగా టర్కీతో కలిసి ఆర్మేనియాపై దాడులు చేస్తుంది. పైగా రెండు వేల ఇరవై ఒకటిలో అజర్బైజాన్, టర్కీ, పాకిస్తాన్ త్రీ బ్రదర్స్గా మారాయి. అంటే ఆర్మేనియాపై మూడు దేశాలు కలిసి ఒక్కటిగా యుద్ధం చేసే పరిస్థితులు ఏర్పడ్డాయి. అజర్బైజాన్కు మద్దతుగా టర్కీ తన అత్యాధునిక ఆత్మాహుతి డ్రోన్లను రంగంలోకి దించితే పాక్ ఏకంగా బలగాలనే పంపించిందనే ఆరోపణలు ఉన్నాయి. ఈ రెండు దేశాల జోక్యంతో విసిగిపోయిన ఆర్మేనియా భారత్ను శరణు కోరింది. ఇప్పటికే ప్రపంచ ఆయుధ మార్కెట్లో సత్తా చాటుతున్న భారత్ ఆర్మేనియాకు అండగా మేమున్నాము అంటూ అవసరమైన ప్రతిసారి ఆయుధాలు సమకూరుస్తోంది. అంటే దాయాదికి సరిహద్దుల్లో కాకుండా ఆర్మేనియా వంటి చిన్న దేశంతో చెక్ పెట్టాలని డిసైడ్ అయిందన్నమాట. నిజానికి ఇటీవల చైనా అండాతో బంగ్లాదేశ్ అడ్డాగా పాకిస్తాన్ రెచ్చిపోతుంది. అందుకే మోడీ సర్కార్ కూడా వ్యూహం మార్చింది. ఆఫ్ఘనిస్తాన్లో ఇప్పటివరకు తాలిబన్ల పాలనను గుర్తించని భారత్ ఇటీవలే దుబాయ్ వేదికగా వారితో చర్చలు జరిపి ఆఫ్ఘనిస్తాన్ అభివృద్ధికి అండగా ఉంటామని హామీ ఇచ్చింది. తద్వారా పాకిస్తాన్తో తాలిబన్ల యుద్ధానికి పరోక్షంగా మద్దతిచ్చింది. ఇప్పుడు ఆర్మేనియాకు మరోసారి ఆయుధ సాయం చేయడం ద్వారా పాకిస్తాన్ గీత దాటితే వాత పెట్టేందుకు సిద్ధమనే సంకేతాలు పంపిస్తోంది. ఇదే సమయంలో కశ్మీర్ వివాదంలో పాకిస్తాన్కు మద్దతు ఇస్తున్న టర్కీకి కూడా క్రిస్టల్ క్లియర్ పిక్చర్ చూపించే ప్రయత్నం చేస్తుంది. ఇవి మాత్రమే కాదు, అంతర్జాతీయ ఆయుధ మార్కెట్లో సత్తా చాటాలని భావిస్తున్న మన దేశానికి ఆర్మేనియాతో ఆయుధ ఒప్పందం కీలకం కాబోతుంది. ఇప్పటికే దేశ రక్షణ ఉత్పత్తుల విలువ ఒకటి పాయింట్ రెండు ఐదు లక్షల కోట్లు దాటింది. మన రక్షణ పరికరాలను వందకు పైగా దేశాలకు ఎగుమతి చేస్తున్నట్టు ఇటీవలే మోడీ ప్రకటించారు. సో ఆర్మేనియా వంటి దేశాలకు ఆయుధాలు విక్రయించడం ద్వారా మన శత్రు దేశాలకు చెక్ పెట్టేలా మోడీ సర్కార్ వ్యవహరిస్తుంది అనుకోవచ్చు. ఏది ఏమైనా ఒకప్పుడు ఆయుధాల కోసం ఇతర దేశాలపైనే ఆధారపడిన భారత్ ఇప్పుడు అంతర్జాతీయ ఆయుధ మార్కెట్లో నమ్మకమైన దేశంగా నిలవడం గర్వించే విషయమే.